బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం సెగ్మెంట్లోని కొత్త నందాయపాలెం గ్రామంలో జరిగిన గ్రామ సభలో సర్పంచ్ ఆట్ల వెంకటేశ్వరమ్మ అయ్యప్పరెడ్డితో కలిసి పాల్గొన్న ఆ సెగ్మెంట్ ఎంపీటీసీ సభ్యులు మరియు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు సచివాలయంలో ప్రస్తుత ప్రభుత్వం ద్వారా అందిస్తున్న సేవల గురించి గ్రామస్తులకు ఎంపీటీసీ తాండ్ర మరియు సెక్రటరీ ఆట్ల మురళిరెడ్డిలు వివరించారు. అయితే కొత్త నందాయపాలెంలో జరిగిన జలజీవన్ మిషన్ పనులకు సంబంధించిన సమగ్ర సమాచారం అందించిన RWS అధికారులపై ఎంపీటీసీ తాండ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా సచివాలయం సిబ్బంది పనిచేయాలని ఎంపీటీసీ తాండ్ర సూచించారు. అదేవిధంగా గ్రామస్తులు కూడా పంచాయతీ అధికారులకు సహకరించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గ్రామ సభలో చక్కగా మన పంచాయతీ సచివాలయ సిబ్బంది ఎవరికి సంబంధించినటువంటి సబ్జెక్టు మీద వారు చక్కగా వివరించారు. ఇంకా ఇక్కడ సుమారుగా ఓట్లు అయితే ఒక 1500 చిల్లర ఉన్నాయి మనకి. జనాభా చూసుకుంటే ఒక 2000 2500 మన గ్రామ జనాభా ఉంటుంది, పెద్దగా ఎక్కువ ఉండదు. మరి ఈ కొద్ది మందికే ఇక్కడే ఒక 10 మందిని గవర్నమెంట్ నియమించి సేవలు చేయించుకోవడానికి నియమిస్తే వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు చాలా తపన పడుతూ డిజిటల్ అసిస్టెంట్ ఇందాక కానీ వెల్ఫేర్ నాగరాజు గారు కానీ అందరూ సర్వేర్ గారు కానీ చెప్తున్నారు, రండి సేవలు చేస్తాం, సేవలు వినియోగించుకోండి వినియోగించుకోండి అని చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా గ్రామస్తులు కూడా గతంలో చూస్తే కర్లపాలెమో బాపట్లో గుంటూరు వెళ్ళి రోజులు రోజులు గంటలు గంటలు నిలబడిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అదంతా లేకుండా ఇక్కడే మన దగ్గరికే ఉద్యోగస్తులు పంపించి వాళ్ళు కూడా బాధ్యతగా మేము చేస్తాం రండి అంటే అది చేపించుకోలేకపోతే అది మన చేతకంతనంగా మన బాధ్యతారాహిత్యంగా ఉండేది. కాబట్టి గ్రామస్తులు చక్కగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని, సచివాలయ సిబ్బందికి, పంచాయతీ సిబ్బందికి సహకరించి వారి దగ్గర నుంచి మనకు రావాల్సిన సేవలను మనం వినియోగించుకోవాల్సిందే, వాడుకోవాల్సిందే వాళ్ళని మన సేవల్లో. అదేవిధంగా వాళ్ళకి మన గ్రామాభివృద్ధిలోనే వాళ్ళు మనల్ని అడుగుతారు, మన దగ్గరికి వస్తారు. కాబట్టి ఈ సచివాలయ సిబ్బందికి కానీ సచివాలయ పంచాయతీ సిబ్బందికి కూడా సంపూర్ణంగా సహకరించడం అంటే వారు మన దగ్గర నుంచి ఆశించేది ఏమి ఉండదు. వారు ఏదైనా ఇంటి పన్ను కట్టమంటే సంతోషం వస్తే ఇక్కడ ఎవరైనా సమస్య తీసుకుని వస్తే భయపడేది లేదు. దాన్ని ఖచ్చితంగా మనందరం, మీరు మేము అందరం కలిసి కూర్చొని పరిష్కరించుకోవాలి సమస్యల్ని.
हाँ, ये पंचायत ऑफिस का है, पंचायत ऑफिस का है जी।
పోతే ఇప్పుడు అదే కొత్తగా ఇళ్ళకు కూడా 2.5 లక్షలు ఇస్తున్నారని చెప్పి ఇప్పుడే సెక్రటరీ గారు చెప్తున్నారు.
కొత్త నందాయపాలెం పంచాయతీ కానీ.
1.5 లక్షలు కేంద్ర ప్రభుత్వం, 1,00,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున 2.5 లక్షలు ఇస్తారు.
అవు.
ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటే
మైక్లో అనౌన్స్ చేయిస్తాను.
పంచాయతీలో పేర్లు నమోదు చేయించుకుంటే దాన్ని పైకి ఏఈ గారికి మండలంలోకి పంపించి మీ పేర్లు శాంక్షన్ చేపించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి లైట్లు వేయటానికి కూడా ప్రపోజల్ పెట్టారు. ఎక్కడ మీకు ఏ మూలన లైట్ ఎలగపోయినా పంచాయతీలు తెలియజేయండి. చక్కగా యువకుడు సెక్రటరీ మంచి చురుకైన యువకుడు రావటం మనకు సంతోషం. ఏ మూలకైనా వచ్చి చేపిస్తే చేస్తారు కాబట్టి ఆ లైట్లు ఒకటి చూసుకోండి. ఎన్ఆర్జిఎస్ వర్కులకి ఎవరికైనా ఇంకా జాబ్ కార్డులు సహజంగా మనోడు ఉన్నాడు చేపిస్తారు. ఇంకా ఎవరైనా కొత్తగా మీ కోడళ్ళు కానీ ఎవరైనా కూతుళ్ళు వాళ్ళకి వయసు మేజర్లు అయిపోయి కార్డులు పుట్టించుకోవాలనుకుంటే పని పథకం ఎన్ఆర్జిఎస్ అంటే పని పథకం కార్డులు ఎవరికైనా లేకపోతే అందరికీ పని పథకం కింద కార్డులు పుట్టించుకోండి, ఇస్తారు ఖచ్చితంగా. అందులో ఎవరికి ఆపేది ఏమి లేదు. అంతేనా బాయ్? పని పథకం
ఆపేదేం లేదు సార్. కొత్తగా ఎస్టీలు ఆధార్ లేని వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కూడా ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే ఎస్టీలు కూడా జాబ్ కార్డులు ఇచ్చి వాళ్ళు చేయగలిగితే
ఓకే ఓకే, అందరికీ పని పథకం కింద ఖచ్చితంగా చేస్తారు. అదేవిధంగా డోక్రాలు, ఎవరు డోక్రాలు ఎక్కడ చూస్తుంది? నువ్వు కదమ్మా. డోక్రాలు కూడా పొదుపు అవి ఉన్నాయమ్మా, పొదుపు డబ్బులు ఇస్తున్నారా? చూసుకొని కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా గ్రూపులు లేకపోతే అడగండి వచ్చి, మీకు ఒక కొత్తగా ఉన్న వాళ్ళు కూడా గ్రూప్ క్రియేట్ చేసి మీకు కూడా లోన్లు ఇచ్చే అవకాశం ఉంది, ఖచ్చితంగా ఇస్తారు, ఇవ్వాలంతే.
10 మంది కలిపి ఒక గ్రూప్.
ఒక 10 మంది మీరు కొత్త వాళ్ళు కలిపి ఎవరైనా పేర్లు లేకపోతే కొత్తగా వచ్చిన కోడళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఒక గ్రూప్ క్రియేట్ చేసి డ్వాక్రాలో నమోదు చేయించుకోండి, అది కూడా ఇబ్బంది ఉండదు. జలజీవన్ మిషన్ గురించి చెప్పాను నేను. ప్రతి మన హక్కు అది. 25 లక్షల రూపాయలు మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మనకు ప్రతి ఇంటికి ఇంటి పన్ను కట్టే ప్రతి పౌరుడు కూడా హక్కు మనకి ఉచితంగా ట్యాప్ వేస్తారు, రూపాయి ఇవ్వ అవసరం మీరు. అదే నేను అధికారులు అడుగుతున్న కొన్ని మిగిలిపోయినాయి మన ఊర్లో, వాళ్ళు చెప్పకుండా దులుపుకొని వెళ్ళిపోయి డబ్బులు మిగిల్చుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మనం గట్టిగా అడిగి చేపించుకోవాలి ఇలాంటి పనులు జలజీవన్ మిషన్ కింద. ఇంకోటి ఆ గ్రామంలో రోడ్లు కొన్ని నడుస్తున్నాయి, ఆల్రెడీ శంకుస్థాపన చేసాము, అందరికీ తెలిసిన విషయమే. కీ వాల్స్ వేసి ఉన్నాయి, ఆ రోడ్లు కూడా త్వరగా పోస్తారు. అయితే ఇక్కడ నేను మీ గ్రామస్తులందరికీ, మన గ్రామస్తులందరికీ నేను ఒకటి రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. మన గ్రామం మనదే, ఇది మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఇక్కడ గతంలో చూస్తే మనం కర్లపాలెమో బాపట్లో గుంటూరు వెళ్ళి గంటల గంటలు రోజులు రోజులు మన పనుల కోసం నుంచొని చేపించుకున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే, మన ముందే అవన్నీ. ఇప్పుడు వాటన్నిటికి భిన్నంగా ఇక్కడే ఒక సచివాలయం ఏర్పాటు చేసి మన ఊర్లో 1300-1400 ఓట్లు, జనాభా చూసుకుంటే ఒక 2000 ఉంటారు, పెద్దగా ఉండరు. ఓట్లు 1300-1400 ఉన్న జనాభా ఒక 2000 ఉంటారు.
निकालता निकालता
మరి 2000 మందికే ఇక్కడ ఒక 10 మంది ఉద్యోగస్తులను ఇచ్చారు మనకి.
फील्ड जाना।
ఈ 10 మంది చేత పని చేయించుకోవడం మన హక్కు. అది మనకి ఏమేమి.